ఇంచ్ లాస్ కూడా.
హాయ్ అండి స్వాతి గారు, బాగున్నారా?
బాగున్నాను మేడం. Hi ma'am.
Hi. స్వాతి గారు అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు నేటి స్త్రీలో?
నేను నేటి స్త్రీ మార్చ్ లో చూసాను మేడం, కానీ జాయిన్ అయ్యింది మాత్రం జూన్ లోనండి. జూన్ లో మూలం బ్యాచ్ లో స్టార్ట్ అయ్యాను మేడం.
జూన్‌లో.
నేనైతే 5 కేజెస్ రెడ్యూస్ అయ్యాను మేడం. మీరు చెప్పినట్టుగానే 5 కేజెస్ కరెక్ట్ గా రెడ్యూస్ అయ్యాను.
90 డేస్ లో.
90 డేస్ లో 5 కేజెస్ రెడ్యూస్ అయ్యాను మ్యామ్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మ్యామ్.
స్వాతి గారు ఓన్లీ వెయిట్ కోసమే జాయిన్ అయ్యారా, లేదంటే వేరే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా మీకు?
నాకు హెల్త్ ఇష్యూ ఉంది మేడం. నాకు థైరాయిడ్, గ్యాస్ట్రిక్ ఉంది మేడం. థైరాయిడ్ వల్ల ఎప్పుడు నాది weight gain thyroid madam. So దానివల్ల ఎప్పుడు వెయిట్ గెయిన్ అవుతానో, ఎప్పుడు వెయిట్ లాస్ అవుతానో అనేది తెలియదు. మనకి గెయిన్ అవడమే తప్ప పుట్ ఆన్ అవుతూనే ఉంటాం కానీ తగ్గేది ఉండదు. సో ఏ యోగాస్ కానీ జిమ్స్ కానీ ఏమి చేసినా కూడా చేసినంత సేపు బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడు స్టాప్ అవుతుంటే మళ్ళీ వెయిట్ గెయిన్ బాగా అయిపోతుంది. సో ఇలా కాదని డైట్ నేటి స్త్రీ చూసిన తర్వాత సరే దీనికి కూడా ఒకసారి డైట్ లో ఫాలో అయితే మనకి బెటర్ గా ఉంటది కదా, అవి సప్లిమెంట్ అది ఆప్షన్ కింద పెట్టుకుని డైట్ కంట్రోల్ చేసుకుంటే ఇది అది మేనేజ్ చేసుకుంటే ఎప్పుడు గెయిన్ అయినా మనకి హెల్తీ హ్యాబిట్ అనేది అలవాటు అవుతది. ముందు మనం స్ట్రాంగ్ గా ఉంటేనే ఇంట్లో వాళ్ళందరూ స్ట్రాంగ్ గా ఉంటారనే ఉద్దేశంతో జాయిన్ అయ్యాను మేడం.
నైస్ అండి. మీరు ఇప్పుడు ఓవరాల్ గా అసలు ఈ 90 డేస్ లో ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు, అలాగే ఇంచ్ లాస్ చూసారా?
ఇంచ్ లాస్ కూడా ఉంది మేడం. ఓవరాల్ ఇంచ్ లాస్ అయితే 2 ఇంచెస్ లాస్ అయితే మాత్రం అయ్యాను మేడం. వెయిట్ లాస్ అయితే 5 అయ్యాను మేడం.
5 అయ్యారు. అండ్ అందరిని అడిగే క్వశ్చనే, అన్ని తిన్నారా?
మీరు పెట్టిన డైట్ లో మాత్రం అన్ని తినేదాన్ని మేడం. అడ్మిన్స్ కూడా చాలా స్ట్రిక్ట్ గా చాలా జాగ్రత్తగా ఫాలో అయ్యి ఇది తక్కువ ఉందండి, ఈ పోర్షన్ తక్కువ ఉంది, ఈ పోర్షన్ పెట్టుకోవాలని బాగా బాగా 24/7 చూసేవారు మేడం.
<laughs>
ఎప్పుడు ఏ టైంలో పెట్టినా కూడా అడ్మిన్స్ మాత్రం చాలా బాగా రెస్పాండ్ అయ్యేవారు.
స్వాతి గారు, ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళలో ఏముంటది అపోహ అంటే, మనము ఏదో ఒక పర్టికులర్ డైట్ చేస్తున్నాము అంటే మనము చాలా మానేయాల్సి వస్తది, మన రోజు తినే ఫుడ్ ని చాలా వాటిల్ని మానేయాల్సి వస్తది అని చాలా మంది అనుకొని అసలు ఆ భయంతోనే చాలా మంది జాయిన్ అవ్వరు.
ఏదన్నా ఒక ప్రోగ్రామ్‌లో జాయిన్ అవ్వాలంటే. అయితే మరి మీరు చెప్పండి, నేటి స్త్రీలో అలాగా అన్నీ ఆపేయండి, మేము చెప్పిందే తినండి అని ఎప్పుడైనా అలా చెప్పామా మీకు?
లేదు. మీరు తినే ఫుడ్‌నే ఫాలో అవ్వండి. దాన్ని కరెక్ట్ వేలో పెట్టుకోండి అని చెప్పేవారు మేడం.
హ్మ్.
నేనైతే కాఫీ, టీ లేకుండా అయితే అసలు ఉండలేను.
<chuckles>
ఫుడ్ లేకపోయినా పర్వాలేదు గానీ, కాఫీ, టీ మాత్రం లేకుండా ఉండలేను. మీరు అది కూడా తీసుకోండి, కంట్రోల్‌గా తీసుకోండి అని చెప్పేవారు మేడం.
హ్మ్.
సో, మనకి ఈ నేటి స్త్రీలో మాత్రం ఫుడ్ మనం తినేయే కంట్రోల్‌గా తినమని చెప్తారండి. దాంట్లో అయితే ఎవ్వరు డౌట్ పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. అది. అదే మన బాడీకి అసలు ఎంత కావాలి? ఎంత పెట్టుకొని తీసుకుంటే మనము వెయిట్ రెడ్యూస్ అవుతాము అనేది మెయిన్ కాన్సెప్ట్.
మొత్తం అన్ని మెయిన్. అవును మ్యామ్.
మళ్ళీ ఇలా చెప్పామంటే పొట్ట అంటే కడుపు మార్చుకొని చేసేసారేమో అని గూడా అనుకుంటారు.
లేదు మ్యామ్.
మీరు 3 పూట్ల తీసుకున్నారు. కడుపు నిండా తిన్నారా?
Yes ma'am.
<chuckles>
3 పూట్ల తీసుకునే దాన్ని, ఇంకా ఆ ఫుడ్ ఇంటేక్ వల్ల యాక్టివ్‌గా ఉండేదాన్ని.
హ్మ్.
ఈ నార్మల్‌గా మనం తినే ఫుడ్‌లోనే వాటిలోనే కొంచెం నీరసం వస్తదని అనిపించేది గానీ, బాడీ కొంచెం మన స్టార్టింగ్‌లో కొంచెం ట్రబుల్ అనిపించినా దానికి అలవాటు పడేసరికి బాడీ ఫ్రీగా లైట్‌గా ఉండేదండి.
హ్మ్.
ఇంకా ఎక్కువగా వర్క్ చేసినా కూడా పెద్దగా నీరసం అనిపించేది కాదు.
హ్మ్.
యాక్టివ్‌గా అనిపించేది.
హ్మ్. హ్మ్. ఓకే.
అదొక చాలా హ్యాపీగా అనిపించింది మేడం.
ఓవరాల్‌గా మీకు నేటి స్త్రీలో అసలు ఏం నచ్చింది? అంటే మన ఫుడ్, మన ఎక్సర్‌సైజెస్, మన challenges, Admins.
Zumba. Yes ma'am. Zumba ఒకటి చాలా బాగా నచ్చింది మేడం.
<laughs>
నెక్స్ట్ మీరిచ్చే ఛాలెంజెస్ మళ్ళీ మాకు చదువుకునే టైంలో ఛాలెంజెస్ ఎలా చేసుకునే వాళ్ళమో అన్నట్టు మళ్ళీ the old memories అన్ని గుర్తొచ్చినాయి.
<chuckles>
స్కూల్‌లో ఉన్నప్పుడు, కాలేజ్‌లో ఉన్నప్పుడు యాక్టివిటీస్ ఇస్తే అది చేస్తే అదొక ఛాలెంజ్ కింద చేసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు కూడా ఈ ఛాలెంజెస్ వల్ల మనం ఎక్కడ నీరసం అనిపించినా ఒక ఛాలెంజ్ పెట్టారు కదా!
అవును.
మనం వెళ్ళాలి, చెయ్యాలి. మనం కూడా యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయాలి అన్న ఓల్డ్ మెమోరీస్ అన్ని బాగా గుర్తొచ్చాయి మేడం. దానివల్ల ఇంకా యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయాలనిపించి ఛాలెంజెస్ నేను కూడా ఛాలెంజెస్ విన్ అయ్యానండి. 9 డేస్ ఛాలెంజ్‌లో విన్ అయ్యాను మేడం.
హ్మ్.
ఇండిపెండెన్స్ డేకి మీరు పెట్టిన ఇండిపెండెన్స్ డేలో కూడా పాప నేను ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేసాం మేడం.
సూపర్. హ్మ్. పాప మీ అవును.
మా అమ్మాయి నేను ఇద్దరు కలిసి చేసిన యాక్టివిటీ మేడం.
హ్మ్.
ఫస్ట్ అదే. చాలా హ్యాపీ అనిపించింది.
ఓహ్!
మా అమ్మాయి కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది మేడం. అట్స్ చాలా మెమరబుల్ మ్యామ్ అది నాకైతే.
సూపర్ అండి. నైస్ అండి. Very happy. So, ఓవరాల్‌గా అసలు ఇప్పుడు మనకి చాలా మంది ఈ యొక్క ఫీడ్‌బ్యాక్‌ని వింటా ఉంటారు. ఎస్పెషల్లీ వుమెన్‌కి మీరసలు ఏం సజెషన్ ఇస్తారు? ఇంత జర్నీ చేశారు గదా నేటి స్త్రీతో.
వుమెన్
సో, అసలు వుమెన్‌కి మీరు ఏ సజెషన్ ఇస్తారు?
Yes ma'am. చాలా మంది వుమెన్స్ అనేసరికి ఇంట్లో రెస్పాన్సిబుల్ చూసుకుంటూ వాళ్ళ సెల్ఫ్ కేర్ బాగా తగ్గిపోద్దండి. పిల్లలు పుట్టాక వాళ్ళకని, హస్బెండ్ కని చూస్తూ చూస్తూ సెల్ఫ్ కేర్ బాగా రెడ్యూస్ అయిపోవడం వల్ల వెళ్దాంలే, చేద్దాంలే, ఉంటాంలే అని అనిపిస్తది. కానీ అట్ సమ్ స్టేజ్ వచ్చేసరికి మనకి ఓపిక రెడ్యూస్ అయిపోతుంది. ఇప్పుడున్న ఫుడ్ కావని, దేని కావని మనకు అది రెడ్యూస్ అయిపోవడంలో ముందు మనం స్ట్రాంగ్ గా ఉంటే మన ఇంట్లో మన అందరినీ కూడా స్ట్రాంగ్ గా ఉంచగలం అని నేను మెయిన్ జాయిన్ అయ్యానండి.
నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే సెల్ఫ్ కేర్ అనేది చాలా తక్కువ ఉంటదండి. ఉంటాను కానీ చాలా తక్కువ. హెల్త్ పరంగా అయితే చాలా తక్కువ. మా హస్బెండ్ అదే అంటారు, నువ్వు ముందు హెల్తీగా ఉంటూ ఫుడ్ అది బాగా తింటేనే కదా చేస్తావు ఏదైనా చెయ్యాలన్నా కూడా. సో అందుకని జాయిన్ అయ్యాక కూడా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. చాలా ఫ్రీగా యాక్టివ్ గా ఉండి వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు థైరాయిడ్ కంట్రోల్ అయ్యేసరికి కూడా ఇంకా చాలా హ్యాపీ అనిపించింది మేడం.
అవును కదా! అసలు అవి మీరు బిఫోర్ అసలు ఎంత ఉంది మీకు థైరాయిడ్ అండ్ ఆఫ్టర్?
థైరాయిడ్ నాకు విత్ ఇన్ రేంజ్ లోనే ఉండేదండి. నేను డైట్ స్టార్ట్ చేయకముందు టెస్ట్ చేయించుకుంటే విత్ ఇన్ రేంజ్ లోనే, కానీ హైలో ఉంది. 5 బార్డర్ 5 అలా ఉంటదండి మేడం. 5 లోపలనే ఉంది. కానీ ఈ థైరాయిడ్ డైట్ అన్ని ఫాలో అయ్యాక 0 పాయింట్ లోకి వచ్చింది మేడం. అంటే ఉన్న రేంజ్ లోనే హై రేంజ్ నుంచి లో రేంజ్ కి వచ్చేసింది.
నైస్ అండి. వెరీ హ్యాపీ అండి. Thank you so much స్వాతి గారు. ఇలాగే వదిలిపెట్టకుండా ఎప్పుడు రెగ్యులర్ గా ఫాలో అవ్వండి, ఎప్పుడు హెల్దీగా ఉండండి.
తప్పకుండా మేడం. నేను డైట్ తింటుంటే మా అమ్మాయి నాకు కూడా అయ్యే పెట్టు, నేను కూడా అయ్యే తింటాను.
అంతే కదా, ఇంకా మంచిది ఇప్పటి నుంచి అలవాటు చేస్తే పిల్లలకి.
అది నాకు హ్యాపీ అనిపించింది మేడం. దేన్ని మానకూడదు అసలు, ముందు మనం స్ట్రాంగ్ అయ్యి ఫ్యామిలీలో, ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ మేడం, ఇదే డైట్ అలవాటు చేస్తే అందరూ కూడా హెల్దీగా ఉంటారు అని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది మేడం.
అంతే. అంతే. నైస్ అండి. Thank you స్వాతి గారు.
Thank you.